눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ఏం ముచ్చట్లా అంటే masala karam dosa చాలా స్పెషల్ డిష్ కదా, అందరికీ ఇష్టమైన masala karam dosa చాలా కమ్మగా చాలా రుచికరంగా ఈజీగా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో అది చేయటానికి ముందుగా అయితే మనము ఇక్కడ బియ్యం నానబెట్టుకోవాలి. సో బియ్యం అంటే నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక 3 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నాను. దానికి ఒక గ్లాసు గుండు మినపప్పు అయితే నానబెట్టాను. సో ఏ గ్లాస్ తోటి అయితే మనం బియ్యం తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి గుండు మినపప్పు తీసుకుంటే బాగుంటుంది అనమాట దోశకి. సో గుండు మినపప్పు నానబెట్టాను. అందులో ఒక 2 స్పూన్స్ శనగపప్పు వేసాను, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసాను. సో ఇది వచ్చేసి నేను ఒక 4 నుంచి 5 గంటల వరకు అయితే నానబెట్టాను. అంటే మినిమం 4 గంటలు అయితే నానాలి. సో నానిన తర్వాత చక్కగా నేనైతే ఇక్కడ గ్రైండర్లో వేస్తున్నాను, ఎందుకంటే మనకి మంచిగా ఒదుగుతుంది పిండి వచ్చేసి, దోశ కూడా కమ్మగా రుచికరంగా వస్తుంది. సో నా గ్రైండర్ వచ్చేసి మహారాజా గ్రైండర్ అనమాట. చాలా బాగుంటుంది, మెత్తగా మంచిగా రుబ్బుతుంది గ్రైండర్ వచ్చేసి పిండి. సో అందులోనే వేసాను నేను కాబట్టి మంచిగా చక్కగా రుబ్బుకున్న తర్వాత ఎత్తి పెట్టేసాను ఒక గిన్నెలోకి. ఇంకా మార్నింగ్ ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట. మనం మసాలా అయితే నూరుకోవాలి కదా మరి. సో ఉల్లికారం చేస్తున్నాను నేనైతే ఇక్కడ. ఉల్లికారం కోసం నేనైతే ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే కాస్త జీలకర్ర, ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూను సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే 4 నుంచి 5 రెబ్బలు వెల్లుల్లిపాయలు. సో ఇవన్నీ వేసి మిక్సీలో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. మరి మసాలా ఏంటి సంగతి అంటారా? మసాలా కోసం అయితే నేను ఇక్కడ బోలెడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేశాను, అలాగే ఒక 4-5 ఆలుగడ్డలు ఉడకబెట్టి తీసుకున్నాను. మనము ఉల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి, ఆలుగడ్డలు తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకి కమ్మనైన దోశ స్ట్రీట్ స్టైల్ లాగా వస్తుందన్నమాట. సో గిన్నె పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించేసాను. కొద్దిగా మగ్గాలి ఉల్లిపాయలు అంతే. సో కాస్త పసుపు అందులో వేసేసి కొద్దిగా లైట్గా వేసేయచ్చు. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసాను నేను ఇక్కడ, మీ రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఉల్లిపాయలు మెత్తగా మరీ ఉడకొద్దనమాట, క్రంచీనెస్ ఉండాలి కొద్దిగా. అప్పుడే మనం ఇందులో మన ఆలుగడ్డలు ఉడకపెట్టాం కదండి. సో నేను చిన్నగా ఉన్నాయి అని చెప్పేసి ఒక 4-5 తీసుకున్నాను. చక్కగా ఇందులో వేసి మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా ఒక 4 స్పూన్స్ లాగా వేసుకొని మంచిగా కలుపుకుని తర్వాత కాస్త కొత్తిమీర వేసేసి మన ఆలుగడ్డ మసాలా అయితే రెడీ అయిపోయింది. సో ఇలా కాస్త మెత్తగా ఉంటేనే బాగుంటుంది ఆలుగడ్డ. చూసారా ఎంత బాగుందో. సో ఇలా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి ఆలుగడ్డ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా మన దోశ బ్యాటర్ ఎలా వచ్చిందో చూద్దామా? పొద్దున్నే చక్కగా పొంగుతూ అయితే బ్యాటర్ వచ్చేసింది. ఇంకా వేరే డిష్లోకి నేను మార్చుతున్నాను. సో ఇందులో నేను రాత్రి ఏం కలపలేదు. సాల్ట్ కలిపి పెడతారు చాలామంది, అలా ఏం కలిపి పెట్టలేదు. మనకి ఎంత అవసరం ఉందో అంత పెద్ద చిన్న గిన్నెలో వేసుకోవాలి. పెద్ద గిన్నెలో వేసాను కాబట్టి కొద్ది కొద్దిగా మనం చిన్న గిన్నెలో వేసి అందులో కాస్త సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను నేను. కొద్దిగా వాటర్ యాడ్ చేసి దోశ బ్యాటర్ అయితే మంచిగా జారుడుగా ఇలా కలుపుకున్నాను. చాలామంది ఇందులో చక్కెర కూడా యాడ్ చేస్తారు, ఎందుకంటే కలర్ కోసం అన్నమాట. దోశ బ్రౌన్ కలర్లో రావాలంటే మీరు డెఫినెట్గా చక్కెర యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు, అది తీపి కిందకి వస్తుంది కాబట్టి. ఇంకా పెనం కూడా ఇలా కొద్దిగా ఉల్లిపాయ ఆయిల్ రుద్దుకుంటూ చేసామనుకోండి, మనకి దోశ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మా పెనం అయితే చాలా పాతదండి. సో పెనం గురించి చూస్తే అయితే కొంచెం నెగ్లెక్ట్ చేయండి, దాన్ని స్కిప్ చేయండి, ఎందుకంటే చాలా పాత పెనం అది. సో దానిపైన ఇలా ఒక గరిటెడు దోశ బ్యాటర్ వేసేసి అలా రౌండ్గా తిప్పేస్తే దోశ అయితే అయిపోతుంది. ఇంకా ఆయిల్ చుట్టుపక్కల ఇలా రౌండ్గా వేసేసుకొని, మనకి ఎక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్గా కొద్దిగానే యాడ్ చేశాను. అలాగే ఉల్లికారం మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. సో చక్కగా ఒక స్పూన్ వేసి మంచిగా దోశ అంతా అప్లై చేసేసుకొని ఎంత బాగా కనిపిస్తుందో కదా రంగు. సో మంచిగా దోశ అంతా ఎక్కడ కూడా ఎడ తరుపు లేకుండా రుద్దేసుకొని, ఇంకా చేసి పెట్టుకున్న ఆలు మసాలా ఇందులో మధ్యలో పెట్టేసి అలా ఫోల్డ్ చేసేసి ఒక 2 మడతలు పెట్టేస్తే ఇంకా మన దోశ అయితే రెడీ అయిపోయిందనమాట. masala karam dosa సూపర్ సేబి ఊపర్ ఉండే ఈ మసాలా కారం దోశ డెఫినెట్గా మీరు ట్రై చేయండి. చాలా అద్భుతంగా, చాలా కమ్మగా, చాలా రుచిగా మనం స్ట్రీట్లో తింటూ ఉంటాం కదా బండి పైన, అలాగే వస్తుందన్నమాట. గ్రైండర్లో మనం దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ కోసం మినపప్పు కానీ రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. నురుగు నురుగుగా వస్తుంది, చాలా చక్కగా వస్తుంది. మిక్సీ కంటే కూడా మన గ్రైండర్లో రుబ్బితే బ్యాటర్ వచ్చేసి దోశ బ్యాటర్ కానీ ఇడ్లీకి కానీ మినపప్పు, లేదంటే మనము గారెలు చేసుకుంటాం కదా, ఆ మినపప్పు ఇల్లో గ్రైండర్లో వేస్తే చాలా మంచిగా మెత్తగా నురుగు నురుగుగా వస్తుందన్నమాట. అంత పర్ఫెక్ట్గా వస్తుంది గ్రైండర్లో రుబ్బితే. ఇంకా దోశ కూడా ఎంత బాగా వచ్చిందో చూసారా. మంచిగా మళ్ళీ ఒక దోశ వేసాను, కాస్త ఆయిల్ వేసేసి ఉల్లికారం రుద్దేసి మళ్ళీ మసాలా అంటే ఆలు మసాలా మధ్యలో పెట్టేసి అలా రెండు ఫోల్డ్ చేసేసుకొని తినడమే అన్నమాట. సో చాలా బాగుంటుందండి ఉల్లికారం మసాలా దోశ. సో ఇలా అయితే నేనైతే దోశ చేశాను. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఎంత క్రంచీ క్రంచీగా వచ్చింది చూసారా. నేను చెప్పాను కదా షుగర్ వేస్తే కాస్త బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. నేనైతే వేయలేదు కాబట్టి ఇలాగే ఉంది. సో మంచిగా చట్నీ పెట్టేసుకొని ఇక్కడనైతే నేను కరివేపాకు కారం కూడా పెట్టేసుకున్నాను. సో పల్లి చట్నీ, కరివేపాకు కారం, అలాగే మసాలా కారం దోశ. సో తినేసేయచ్చు అనమాట. ఒక్కటి కాదండి, రెండు ఈజీగా లాగేయచ్చు, అంత బాగుంటుంది. చూసారా మసాలా కూడా అద్భుతంగా ఉందన్నమాట. ఆలు మసాలా ఉల్లికారం దోశ.
సో సూపర్ సెబి ఊపర్ ఉండే ఈ masala karam dosa మీరు కూడా డెఫినెట్గా చేసి ట్రై చేసి చూడండి. అంత అద్భుతంగా, అంత టేస్టీగా, అంత యమ్మీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. సూపర్గా మళ్ళీ మళ్ళీ చేయమని కూడా మీకు రికమెండ్ చేస్తూ ఉంటారు. నేను పల్లి చట్నీది అయితే ఏం షేర్ చేయలేదండి, మీకు ఆల్రెడీ తెలుసు పల్లి చట్నీ చాలా ఈజీ ప్రాసెస్ అనేసి. అలాగే కరివేపాకు కారం అయితే నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, చాలా బాగుంటుంది కరివేపాకు కారము. సో ఇదండి ఈరోజు వీడియో. సరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.